Hi hello friends, welcome to Latha's world. ప్రతిరోజు వంట చేయడం మన లేడీస్కి ఒక గొప్ప వరం అనుకోవాలా. సో ఇవాళ మా వంట ఏంటి అంటే చిక్కుడుగాయ టమాటా కర్రీ అండి. చిక్కుడుగాయని మనం పిల్లలు తినే విధంగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటాను. కొంచెం బిగ్ సైజ్గా కట్ చేసుకుంటే చిన్నపిల్లలు తినరు. సో ఇది కూడా వన్ ఆఫ్ the tip అన్నమాట. ఈ విధంగా చిక్కుడుగాయ కట్ చేసుకోవాలి. టమాటో, 2 పచ్చిమిర్చి, కచ్చా పచ్చ రివర్స్లో తిప్పుకున్న 2 ఆనియన్స్, ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు కడాయి హీట్ ఎక్కిందండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఈ కర్రీకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. నేనైతే ప్రతి కూరలో పచ్చిపప్పు వాడతాను కదా, మీకు తెలుసు కదా, రెగ్యులర్గా మన వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు మనం వేసుకున్న పోపు దినుసులు హీట్ ఎక్కిన తర్వాత ఆల్రెడీ కచ్చా పచ్చా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా గోల్డెన్ బ్రౌన్ వస్తుందండి. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ వేసుకుందాం. ఎప్పుడూ చెప్పే మాటే, టమాటాలు వేసాక పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ వేగేటప్పుడు పసుపు వేసుకుంటే మనకి అది గోల్డెన్ బ్రౌన్ వచ్చింది లేనిది అర్థం కాదు. ఇప్పుడు పసుపు వేసుకొని ఒక్కసారి కలిపెట్టేసేసుకొని లిడ్ పెట్టేసుకుందాం. టొమాటోలోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇంకొకసారి కలిపెట్టుకొని ఒక్క 2 మినిట్స్ ఉంచుదాము. కొంచెం మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం చిక్కుడుకాయ కట్ చేసి పెట్టుకున్నాం చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలిపెట్టుకుందాం. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసున్నామండి. చిక్కుడుకాయ ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి.
చిక్కుడుకాయ వేసిన తర్వాత ఒకసారి కలిపెట్టుకుందామండి. కలిపెట్టుకుంటే ఇప్పుడు మనకు దీనిలో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కొంచెం వాటర్, ఒక హాఫ్ గ్లాస్ క్వాంటిటీ వాటర్ వేసుకుందాం. కొంచెం చాలండి. ఇంత క్వాంటిటీ వాటర్ వేసుకునేటప్పటికి మనకు చిక్కుడుకాయ చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం ఈ కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపెట్టుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది. ఇంకొక 2 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైనల్లీ మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీ చిక్కుడుకాయ కర్రీ. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకోవాలి అండ్ చిటికెడు ఇంగువ వేసుకోవాలి. యమ్మీ యమ్మీ చిక్కుడుకాయ కర్రీ రెడీ అండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒకే ఒక్కసారి వీడియో చూసేసి ఓన్లీ వన్ లైక్ అండ్ ఒక కామెంట్ చాలండి. మీరు చేసే సపోర్ట్ మాకు మరికొన్ని వీడియోస్ చేయాలని మోటివేషన్గా ఉంటుంది. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Welcome back to Latha's world అంటూ thank you.